వాస్తురీత్యా మీ ఇంట్లో ఉన్న ఎలాంటి నెగిటివ్ ఎనర్జీకైనా క్షణాల్లో రెమెడీ ఇవ్వబడును. మీ ఇంటికి ఎలాంటి డ్యామేజ్ లేకుండా తక్షణమే పూర్తి పరిష్కారం.
సో బ్రేకింగ్ చూస్తూ ఉన్నాం. దుబాయ్ ఎయిర్ షోలో ప్రమాదం చోటు చేసుకున్నట్లుగా తెలుస్తోంది. భారత్కు చెందిన తేజస్ యుద్ధ విమానం కుప్పకూలినట్లుగా సమాచారం. విమానం కూలిన వెంటనే భారీగా అక్కడ మంటలు చెలరేగినట్లుగా కూడా తెలుస్తోంది. ఇంకా పైలట్ ఆచూకీ అయితే ఇప్పటి వరకు లభించలేనట్లుగా కూడా మనకి బ్రేకింగ్ న్యూస్ లో సమాచారం అయితే అందుతుంది. పూర్తిగా స్వదేశీ పరిజ్ఞానంతో తేజస్ విమానం తయారైంది. బెంగళూరులోని హెచ్ఏఎల్ సంస్థలో ఏ విమానం తయారైనట్లుగా కూడా తెలుస్తుంది. మధ్యాహ్నం రెండు గంటల పది నిమిషాల ప్రాంతంలో ఈ ఘటన చోటు చేసుకుంది. దుబాయ్లో నిర్వహిస్తున్న ఎయిర్ షోలో భారీ ప్రమాదం చోటు చేసుకుంది. ఎయిర్ షోలో పాల్గొన్న తేజస్ భారత యుద్ధ విమానం ప్రమాదవశాత్తు కూడా కోల్పోయినట్లుగా తెలుస్తోంది. హెచ్ఏఎల్ తయారు చేసిన ఈ యుద్ధ విమానం స్థానిక సమయం ప్రకారం మధ్యాహ్నం రెండు గంటల పది నిమిషాల ప్రాంతంలో ఎయిర్ షో చేస్తూ ఉండగా కూడా అదుపు తప్పి తేజస్ యుద్ధ విమానం కూలిపోయినట్టుగా తెలుస్తోంది. విమానం కూలిన వెంటనే భారీగా అక్కడ మంటలు చెలరేగాయని, అలాగే భారీ ఎత్తున పొగలు వచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. విజువల్లో కూడా మనం ఒకసారి క్లియర్ గా కూడా చూడొచ్చు. విమానం కూలిన వెంటనే కూడా అక్కడ ఏ విధంగా పొగలు అలుముకున్నాయో కూడా మనకి క్లియర్ గా కూడా కనిపిస్తూ ఉంది. యుద్ధ విన్యాసంలో భాగంగానే ఆ ఈ తేజస్ విమానం కుప్పకూలిపోయినట్లుగా కూడా మనకి క్లియర్ గా అక్కడ అర్థమవుతుంది. అక్కడ విజువల్లో చూస్తూ ఉంటే కూడా క్లియర్ గా ప్రమాద సమాచారం అందుకున్న రెస్క్యూ కావచ్చు, అలాగే ఫైర్ సిబ్బంది కూడా వెంటనే ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలను అయితే అక్కడ చేపట్టడం జరిగింది. ఏ ప్రమాదాన్ని చూసినా ప్రదర్శనకు వచ్చిన ప్రేక్షకులు కూడా తీవ్ర భయాందోళనకు గురయ్యారని కూడా అక్కడ మనం చెప్పుకోవచ్చు. అయితే విమానం నడుపుతున్న పైలట్ ప్రమాదం నుంచి బయటపడ్డా లేదా ఫ్లైట్ లోనే ఉండిపోయాడా అనేది అయితే ఇప్పటివరకైతే స్పష్టం కాలేదు. అతని ఆచూకీ గురించి కూడా అధికారులు ఇప్పటికే గాలింపు చర్యలు చేపట్టినట్లుగా కూడా మనకి సమాచారం అయితే అందుతూ ఉంది. ఎయిర్ షోలో తేజస్ జెట్ ఒక్కసారిగా కూడా అదుపు తప్పి ప్రమాదవశాత్తు కింద పడిపోయినట్లుగా కూడా తెలుస్తుంది. దీంతో దుబాయ్ ఎయిర్పోర్ట్ పరిసర ప్రాంతాల్లో కూడా ప్రజలందరూ కూడా ఒక్కసారిగా భయాందోళనకి గురైనట్లుగా కూడా తెలుస్తుంది. ప్రమాదం జరగడంతో వెంటనే షోని కూడా ఆపేసినట్లుగా అధికారులు తెలుస్తూ ఉంది. అక్కడ సహాయక చర్యలు అయితే వేగంగా అయితే చేపట్టినట్లుగా కూడా మనకి సమాచారం. Dubai air show twenty five event హాజరైన ప్రేక్షకులు సమీపంలోనే జెట్ కూలడంతో ఒక్కసారిగా భయాందోళనకు గురయ్యారు. పెద్దగా పేలుడు శబ్దంతో భారీ ఎత్తున ఒక్కసారిగా అక్కడ పొగలు కూడా వెలువడ్డాయి. వెంటనే ఫైర్ సిబ్బంది, రక్షక దళాలు ఘటనా స్థలానికి చేరుకొని ఇప్పటికే సహాయక చర్యలు చేపడుతున్నట్లుగా కూడా తెలుస్తూ ఉంది. తేజస్ యుద్ధ విమానం ఇండియాకి ఒక ప్రతిష్టాత్మకమైందని కూడా చెప్తూ ఉంటారు. ఏరోనాటికల్ డెవలప్మెంట్ ఏజెన్సీ డిజైన్ చేయగా హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ తయారు చేసింది. ఇది ఇండియాతో తయారు చేసిన తొలి ఫైటర్ జెట్ కావడం కూడా ఇక్కడ గమనార్హం. ఇండియన్ ఎయిర్ ఫోర్స్ లో ఎంకే వన్ రకానికి చెందిన తేజస్ ఫైటర్ జెట్ ను వాడుతూ ఉన్నారు. త్వరలోనే ఎంకే వన్ ఏ వేరియంట్ ను డెలివరీ చేసేందుకు హెచ్ఏఎల్ ఇప్పటికే సిద్ధమైనట్లుగా కూడా తెలుస్తోంది.
దుబాయ్లో ఏ వన్ మక్తూమ్ ఇంటర్నే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఆధ్వర్యంలో ఎయిర్ షో నిర్వహిస్తూ ఉన్నారు. ఎమిరేట్స్, ఫ్లై దుబాయ్ సంయుక్తంగా నిర్వహిస్తున్న ఈ షోలో ప్రమాదం జరగడం ఒకంత ఆందోళనగా మారిందని కూడా చెప్పుకోవచ్చు.